కారో బస్సో లారీయో నడిపితే జస్ట్ డ్రైవర్ అండి, విమానం నడిపితే పైలట్, ట్రైన్ నడిపితే లోకో పైలట్. అన్యాయం కదా ఇది. సరే, విషయానికి వచ్చేస్తా, దీని గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. లోకో పైలట్ అవ్వాలి అంటే, ట్రైన్ డ్రైవర్ అవ్వాలి అంటే ఆర్ఆర్బి అండి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగం చేయాలి. ముఖ్యంగా రైల్వే లాంటి సంస్థల్లో, ఇండియన్ రైల్వే చాలామందికి ప్యాషన్ కదండి, అక్కడ ఉద్యోగం చేయాలి, ట్రైన్ నడుపుతూ దేశం అంతా తిరగాలి అనుకునే వాళ్ళకు ఒక మంచి అవకాశం వచ్చిందండి. తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై లోకో పైలట్ ఉద్యోగాలు పడిపోయినాయి. ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చేసింది. మే పదకొండు దాకా టైం ఉంది కాబట్టి ఇబ్బంది ఏమీ లేదు, మెల్లగా వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. కానీ అప్లై చేసే ముందు ఒకటి గుర్తుంచుకోండి, మీ ప్రయత్నం ఎంత గట్టిగా ఉంటే చుట్టూ ఉన్న పరిస్థితులు భగవంతుడు కూడా అంత సహకరిస్తాడు అనే దాన్ని నమ్మి అప్లై చేయండి అని చెప్పడం నా ఉద్దేశం. ఎక్కడ అంటారా, దేశం అంతా, ముఖ్యంగా ఆర్ఆర్బీలు ఉన్నాయి కదండి, అన్ని రీజియన్లో యావరేజ్గా ఐదు వందలు వెయ్యి పోస్టులు బండి అండి. సికింద్రాబాద్ రీజియన్ అయితే పదిహేను వందల పోస్టులు ఉన్నాయి. సో మరి దీనికోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఐటీఐ టెన్త్ చదివిన వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళకి వేరే వేరే ఉద్యోగాలు ఎక్కువ ఉండవు. కానీ ఇక్కడ కాస్త కష్టపడితే ఖచ్చితంగా కొట్టేయొచ్చండి. ఇక వాళ్ళకైనా అంటారా, డిప్లొమా ఇంజనీరింగ్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఎగ్జామ్ బాగా రాస్తే సరిపోతుందండి, అంతకుమించి ఏమి లేదు. అలాగని ఎగ్జామ్ ఓ సివిల్ సర్వీసెస్ స్టాండర్డ్లో ఏమి ఉండదండి. జనరల్గా మీకు తెలుసు కదా, అర్థమెటిక్, రీజనింగ్ అంటే మెంటల్ ఎబిలిటీ, కాస్త ఇంగ్లీషు, జనరల్ స్టడీస్ ఇవే ఉంటాయండి. సిబిటి అంటున్నాం కదా, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, రెండు టెస్టులు ఉంటాయండి. ఫస్ట్ టెస్ట్ ఉంటుంది, ఇది అయిపోయాక మళ్ళీ సెకండ్ టెస్ట్ ఉంటుంది. మొదటిది ఒక డెబ్బై ఐదు మార్కులకి, తర్వాత వచ్చి ఒక వంద మార్కులకి అట్లాగే టెస్ట్ ఉంటుంది అన్నట్టు. సో మరి ఈ టెస్ట్ ఆల్రెడీ ప్రిపేర్ అయిపోతే మంచిదే, లేదండి ప్రిపేర్ అవ్వలేదు అనుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే ఫ్రెష్గా పర్ఫెక్ట్ మెటీరియల్ పెట్టుకొని చదవండి. మెటీరియల్ లేదే నాకు అనుకునే వాళ్ళు కామెంట్లో చెప్పండి. మన వాళ్ళు చెప్పాను కదా, ఒక స్టార్టప్ మాక్ మెంటర్ అని తీసుకొస్తుంది అంటే రెడీ అయిపోయింది, చివరికి వచ్చేసింది. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళకి ఇస్తారు. ఎందుకంటే మీరు మంచి ఫీడ్బ్యాక్ మొదట్లో యూజ్ చేసుకొని, మొదట్లో యూజ్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీయే మంచి ఫీడ్బ్యాక్ ఇస్తారని. సో మరి పద్దెనిమిది నుంచి ముప్పై వయసు, ముప్పై ఏళ్ల మధ్య ఉన్న వాళ్ళు అందరూ అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏజ్ రిలాక్సేషన్ ఉందండి, ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏజ్ రిలాక్సేషన్ ఇస్తారు కదా, అలాగా. అప్లికేషన్ ఫీజు కూడా ఎంతో ఏమీ లేదండి. మహిళలు, మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలకి ఏమో రెండు వందల యాభై, మిగిలిన వాళ్ళందరికీ ఐదు వందలు పెట్టారు అన్నట్టు. సో ఇక మరి లేట్ చేయొద్దు. మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశాలు అంటే ఎన్ని వేల ఉద్యోగాలు పడే అవకాశాలు చాలా తక్కువ అండి. ప్రతి సంవత్సరం పడుతున్నాయి కానీ ఎక్కడో చోట దెబ్బ కొట్టేస్తోంది, మిస్ అవుతున్నాం అని బాధపడుతున్నారు చూడండి, వాళ్ళు ఈసారి గట్టిగా కూర్చోండి. అప్లికేషన్ పెట్టడానికి టైం ఉంది, ఎగ్జామ్ రాయడానికి ఇంకా టైం ఉంది కాబట్టి డెడికేటెడ్గా రోజుకి పది పన్నెండు గంటలు కూర్చుంటాను అనుకునే వాళ్ళు చెప్పండి. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you.